సువార్త చూసినట్లయితే మార్కు సువార్త రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పదమూడవ వచనం చూద్దాం.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను.
ఆయన సముద్ర తీరంలో మరలా నడుచుకోవచ్చు. జనులందరూ ఆయన యొద్దకు రాగా
సమయము ఎనిమిదిన్నర అయింది. ఒక పదిహేను నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం.
ఆయన వారికి బోధించెను. ఆయన మార్గమును వెళ్ళుచు
మొదటిగా ఈ కుటుంబం గురించి మాట్లాడాలి అంటే,
సుంకపు మెట్టునొద్ద కూర్చోన్న
ఈ కుటుంబాన్ని,
అల్ఫయి కుమారులైన లేవిని చూసి
కుటుంబము ఏర్పడటానికి
నన్ను వెంబడించమని అతనితో చెప్పగా
మూలమైనటువంటి వీరమ్మ గారిని జ్ఞాపకం చేసుకోవాలి
అతను లేచి ఆయన వెంబడించాడంట. ఇక్కడ ఎవరిని ఎవరిని పిలుస్తున్నాడు ఆయన?
మొదటిగా.
అల్ఫయి కుమారుడైగా లేవిని పిలుస్తున్నాడంట.
తరువాత వారి కుమారుడు దావీదు గారు, ఈ మధ్యనే రీసెంట్గా చనిపోయిన సమూయేలు గారు.
ఆయన ఏంటి, నన్ను వెంబడించమని యేసు ప్రభు ఆయనతో చెప్తున్నాడంట. ఇంక వెంటనే ఆయనతో వెళ్ళినప్పుడు యేసు ప్రభు ఆ వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తారంట.
అయితే నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఎప్పుడు కూడా వీరు చనిపోయినట్లుగా ఉండదు నాకు,
అక్కడ భోజనానికి కూర్చున్నప్పుడు శాస్త్రులు, పరిసయ్యులు, వాళ్ళు వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులు వాళ్ళందరూ భోజనానికి వస్తారంట.
వాళ్ళు ఉన్నట్లుగానే నాకు ఉంటుంది. అలా జ్ఞాపకాలు అట్లా మెదులుతూ ఉంటాయి, ఎప్పుడు వాళ్ళు మన మధ్యలో ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది.
అప్పుడు చూడండి, అక్కడ ఎవరున్నారంటే సుంకరులు, పాపులు కూడా ఆయనతో పాటు భోజనానికి కూర్చున్నారంట.
ఎందుకంటే వాళ్ళ ప్రేమ అలా ఉండేది, ప్రేమించే విధానంలో కానీ ఏదైనా కూడా.
అక్కడ భోజనానికి కూర్చున్నప్పుడు వాళ్ళందరూ అక్కడ పరిసయ్యులు, శాస్త్రులు అనుకుంటున్నారట, ఈయన దేవుడు కదా, పా పాపులను సుంకరులతో భోజనం చేయడానికి వాళ్ళ మధ్యలో కూర్చున్నాడని వాళ్ళందరూ గొనుక్కుంటా గొనుక్కుంటా ఉన్నారంట.
అయితే వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనాన్ని ధ్యానం చేద్దాం.
కొనుక్కుంటా ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడైతే ఆ
నేడైనను రేపైనను
నేడైనను రేపైనను
మాటలు వింటున్నారో యేసు ప్రభుకు ఆ మాటలు
ఒకానొక పట్టణమునకు వెళ్ళి
ఒకానొక పట్టణమునకు వెళ్ళి
వినిపించిందంట.
అక్కడ ఒక సంవత్సరం
వాళ్ళు ఆ మాటలు
అక్కడ ఒక
ఉండి
అంటారు, ఈయనేంది
సంవత్సరం ఉండి వ్యాపారము
వ్యాపారము చేసి
సుంకరులు పాపులతో
చేసి
లాభము సంపాదించుము
కలిసి భోజనం
లాభము సంపాదిందుము
రండని
చేస్తున్నాడు ఏంటి అని
రండని
చెప్పుకొని
ఆ మాటలు
చెప్పుకుని
వారులారా,
అంటున్నప్పుడు
వారులారా,
రేపేమి
యేసు ప్రభు ఆ
రేపేమి
సంభవించునో మీకు తెలియదు.
మాటలు అక్కడ చూడండి,
సంభవించునో మీకు తెలియదు.
మీ జీవమే పాటిది.
మీ జీవము ఏ పాటిది?
మీరు
ఆ రోగులకే
మీరు
కొంతసేపు కనబడి
గాని
కొంతసేపు కనబడి
అంతలో
ఆరోగ్యం
అంతలోనే
మాయమైపోవు ఆవిరి వంటి వారే.
కలవారికి ఆ మంచి వార్త కలిగింది.
మాయమైపోవు ఆవిరి వంటి వారే.
అక్కడ చూడండి, పదహారవ వచనం
కనుక ప్రభు
కనుక
చూసినట్లయితే
చిత్తమైతే
ప్రభు
పరిశీలిస్తున్న
మనం
చిత్తమైతే మనము
శాస్త్రులు ఆయన
బ్రతికియుండి ఇది అది
బ్రతికియుండి
సుంకరులతోనూ పాపులతోనూ
చేతుమని
ఇది అది చేతుమని
భుజించడం ఏంటి, ఆయన
చెప్పుకొనవలెను.
చెప్పుకొనవలెను.
సుంకరులతోనూ పాపులతోనూ కలిసి భోజనం చేయించడని ఆ శిష్యులను అడిగినప్పుడు యేసు ప్రభు ఏం చెప్తాడంటే, రోగులకు వైద్యులు వచ్చింది, ఆరోగ్యవంతులకు అవసరం లేదంటున్నాడు.
చాలం. ఇక్కడ యాకోబు తన పత్రికలో రాస్తున్న మాట, నేడైనను రేపైనను ఒకనొక పట్టణం వరకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం వ్యాపారము చేసి లాభము సంపాదిందము రండి అని చెప్పుకుని వారులారా అన్నాడు.
ఎవరైనా బాగానే ఉంటే డాక్టర్ బాగుంటే మనం చెప్పము, డాక్టర్ కాడికి అసలు వెళ్ళలేము, ఎందుకంటే బాగుంటే మనకి వెళ్ళాల్సి వస్తుంది.
అంటే దేవునికి పని చేయటం ఇష్టం ఉండదా?
అలాగే దేవుడు ఈ లోకానికి ఎవరి కోసం వచ్చాడంటే మన పాపుల కోసం వచ్చాడు.
దేవునికి వ్యాపారం చేయటం ఇష్టం ఉండదా? అంటే దేవుడు మనల్ని కష్టపడమన్నాడు.
ఆయన ఏం చేస్తున్నాడంటే నన్ను వెంబడించండి అంటున్నాడు.
కష్టపడమని చెప్పాడా లేదా? కష్టపడమన్నాడు కదా. కష్టపడవా కష్టపడని వాని గురించి ఏం చెప్పాడు?
ఆయన మన దగ్గర ఏది కోరట్లా, మన బంగారం కానీ, మన ఆస్తులు కానీ, మన అంతస్తులు కానీ, మన ఐశ్వర్యం కానీ ఆయన ఏది కోరట్లా.
సోమరుడా, నువ్వు ఎక్కడికి పోవాలి, ఎక్కడ చూడాలి, ఏం చూడాలి? నువ్వు చీమల వైపు చూడు, వాటి నడతను చూసి నేర్చుకో, సంపాదించుకో, దారిద్ర్యము దగ్గరికి రాకుండా జాగ్రత్తగా బ్రతుకు అని చెప్పాడు.
ఆయన అడుగుతుంది ఏంటంటే నన్ను వెంబడించండి. నన్ను వెంబడిస్తే ఏం చేస్తానంటే మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేస్తాను.
అంటే ఇక్కడ ఈ మాటలలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే,
మనుషులను పట్టు జాలర్లు అంటే వాళ్ళంటే అక్కడ చేపలు పట్టడానికి వెళ్తున్నప్పుడు వాళ్ళు జాలర్లని యేసు ప్రభు అక్కడ పంపుతున్నాడు.
మనం ఒక సంవత్సరం వ్యాపారం చేసి లాభము సంపాదిందాం రండని చెప్పుకుని వారులారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు.
ఆయన వెంబడిస్తే మనుషులను పట్టు జాలర్లుగా చేస్తానని.
ఒక సంవత్సరం పాటు మనం సంపాదిద్దాం
మనుషులను పట్టు జాలర్లు అంటే మనుషులను పట్టు జాలర్లు అంటే ఏంటి
అని చెప్పుకుంటున్నారు, కానీ రేపేమి సంభవిస్తుందో మీకు తెలియదు.
కదా? ఈ లోక సంబంధంగా మనం చూసినట్లయితే దేవుణ్ణి మనం వెంబడించడం వల్ల, ఆయన మార్గంలో మనం నడవటం వల్ల దేవుడు మనకి ప్రతి విషయంలో కదా, ప్రతి విషయంలో మనకి సహాయం చేస్తాడు.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చూసిన వారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో లేరు. వారు అనుకోనుంటారు
మన కష్టాల్లో, మన దుఃఖాల్లో, మన నష్టాల్లో, మన ప్రతి దాంట్లో దేవుడు మనకి సహాయం చేస్తాడు.
మనం ఎంతో ఇంకా ముందు ముందు సంవత్సరాల అభివృద్ధి చూస్తామని.
ఎవరికి సహాయం చేస్తాడు ఆయన?
వాళ్ళకి తెలియదు, వారికే కాదు ఎవరికి కూడా తెలియదు
ఆయన వెంబడి ఆయన వెంబడిస్తున్న వారికి మాత్రమే ఆయన సహాయం చేస్తాడు కదా.
సమయం ఎంత ఉందో, ఏ సమయానికి వెళ్ళిపోవాలో.
ఇప్పుడు మనము ఎవరి దగ్గరికన్నా వెళ్ళి మనం ఒకటి అడిగామనుకో, వాళ్ళు మనకి ఇచ్చడానికి ఆలోచిస్తారు, ఈ అమ్మాయి మనకి ఏదైనా ఇచ్చిందా లేదా, ఈ అమ్మాయి ఇచ్చే పని అయితే మనం మనం చెప్తాము, ఈ అమ్మాయి ఇవ్వదు కాబట్టి మనం ఇవ్వము అని వేరే వాళ్ళు కూడా కానీ కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు?
దేవుడు పిలిచినప్పుడు వెంటనే మన పనులన్నీ వదిలేసి వెళ్ళిపోవాలి. అయితే రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవము ఏ పాటిది అని ఒక్కసారి మన జీవిత కాలాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాడు భక్తుడు.
వెంబడించిన మనుషులు కూడా మా మనుషులు కాబట్టి, దేవుడు కాబట్టి ఆయన కూడా నన్ను వెంబడిస్తే మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్లుగా చేస్తాను అని ఆయన చెప్తున్నాడు.
మీ జీవము ఏ పాటిది? కొంతసేపు కనపడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటిది అన్నాడు. ఆవిరిని ఎందుకు చూపించాడు అంటే, మీరందరూ కూడా వంట వండే వాళ్ళే కదా, వంట వండుతారు కదా, భోజనం అందరూ వండుతారు.
ఆయన వెంబడించడం అంటే వాక్యము చదవటం, ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా ఆయన మనతో మాట్లాడటం, వాక్యము చదివినప్పుడు చెప్పినప్పుడు మనలో పశ్చాత్తాపం కలగటం, ఆ పశ్చాత్తాపం వల్ల మనం దేవుణ్ణి అంగీకరించి మనం పాపము జోలికి వెళ్ళకుండా, పాపము జోలికి వెళ్ళకుండా అలా ఉండటం వలన దేవుడు దేవుడు ఆయన వెంబడిస్తే మనకి ఏ అపాయం మనకి కలగకుండా కాపాడతాడు.
ఇప్పుడు అందరూ మగవాళ్ళు కూడా వంట చేస్తున్నారు, మగవాళ్ళు కూడా వంట చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఆవిరిని ఎందుకు చూపిస్తున్నానంటే, ఆవిరి గురించి అందరికీ తెలిసిన విషయమే. అన్నం వండేటప్పుడు ఆవిరి కనపడుతుంది. కనపడుతున్న ఆవిరి వెంటనే ఏమైపోతుంది?
లూకా సువార్త లూకా సువార్త
మాయమైపోతుంది. అలాగే మన జీవిత కాలము కూడా చాలా తక్కువ అని చెబుతున్నాడు.
లూకా సువార్త
మన జీవిత కాలము చాలా తక్కువ.
ఐదో అధ్యాయం చూద్దాం. అక్కడ కూడా లూకా సువార్త ఐదో అధ్యాయం
అందుకే ఆవిరితో పోల్చాడు. మీ జీవము ఏ పాటిది? కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు అన్నాడు.
ఒకటో వచనం నుంచి చూద్దాము. ఆ వెనుకను ఉండి దేవుని వాక్యం వినుచు ఆయన మీద పడుచుండగా
అయితే ఆవిరి వంటి వారమైన మనము ఏం చెప్పుకోవాలంట?
ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమునున్న రెండు దోణెలు చూచెను.
ఏమని అనుకోవాలి మనము? ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉంటే ఆ ఇది చేద్దాము, అది చేద్దాం.
జాలర్లు వాటిలో నుండి దిగి తమ వలలను కడుగుచుండిరి.
ప్రభు చిత్తమై ఒకవేళ మనము బ్రతికుంటే, రేపు దినవానికి బ్రతికున్నామనుకో, అది చేద్దాం, ఇది చేద్దాం.
ఎక్కడ చూశాడు ఆయన? గెన్నేసరెతు సరస్సును అక్కడ నిల్చున్నాడంట. అక్కడ సరస్సులో అక్కడ నిల్చున్నప్పుడు ఆయన రెండు దోణిలు చూశాడంట.
ఎందుకంటే ప్రభు చిత్తం అది. ఒకనొక సమయంలో ఒక వ్యక్తి ఉన్నాడు.
ఆ దోణిలో వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు? జాలర్లు కదా, వాళ్ళు చేపలు వాటిని వల వేయడానికి ఆ వాటిని తీయడానికి పోసుకున్నారు, వల వేయడానికి సిద్ధపడుతున్నారు.
లూకా సువార్త పన్నెండవ అధ్యాయము, లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
అయితే.
నా కొట్లు విప్పి
ఆ దోణిలో ఒకటి
నా కొట్లు విప్పి
వాటికంటే గొప్ప వాటిని కట్టించి
సీమోను దోణి అంట.
వాటికంటే గొప్ప వాటిని కట్టించి
ఎవరి ఎవరి దోణి అంటే సీమోను దోణి.
అందులో నా ధాన్యమంతటిని
అందులో నా
యేసు ప్రభు ఆ
నా
ధాన్యమంతటిని,
సీమోను దోణిలోనికి
ఆస్తిని
నా ఆస్తిని
వెళ్ళి వారు
సమకూర్చుకొని నా
సమకూర్చుకొని
కూర్చుంటారు.
ప్రాణముతో
నా ప్రాణముతో అంటాను,
కూర్చొని ప్రజలందరికీ ఇలానే
ప్రాణమా అనేక
ప్రాణమా,
ప్రజలందరికీ దేవుని
సంవత్సరములకు
అనేక సంవత్సరములకు
వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటారు.
విస్తారమైన ఆస్తి
ప్రకటిస్తూ
విస్తారమైన ఆస్తి
నీకు
ఉన్నప్పుడు ఆ సీమోనుతో అంటాడు,
నీకు
సమకూర్చబడి ఉన్నది.
కొంచెం లోపలికి పోనివ్వు,
సమకూర్చాను నేను,
సుఖించుము,
ఆ దోణి కొంచెం లోపలికి
సుఖపడు, తిను,
తినుము, త్రాగుము,
పోనివ్వు అని అంటాడు.
త్రాగు,
అప్పుడు చూడండి ఇక్కడ
సంతోషించుమని
సంతోషించుమని
లూకా సువార్త ఐదవ అధ్యాయము నాలుగో వచనం
చెప్పుకొందు చెప్పుకొందుననుకొనెను.
చెప్పుకుంటాననుకున్నాడు.
చూద్దాం.
అయితే
పండుకున్నాడు, బాగా పంట పండించాడు.
ఆ నీవు దోణిని లోతునకు నడిపించి
బాగా పంట పండించి వచ్చిన పంట అంతా కూడా
చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్తారు.
కొట్లలో చేర్చుకోవాలనుకున్నాడు.
సీమోనుతో ఏం చెప్తాడు?
ఆ పంట అంతా కూడా కొట్లలో పట్టదు కాబట్టి పెద్ద కొట్లు కట్టుకొని వాటిలో సమకూర్చుకోవాలనుకున్నాడు.
నువ్వు లోపలికి దోణిని పంపించి చేపలు పట్టడానికి వల వేయని దేవుడు చెప్తాడు.
అనుకున్న తర్వాత చెప్పాలనుకుంటున్న విషయం ఏంటో తెలుసా?
అప్పుడు సీమోను అది వరకే వలలు వేసి చేపలు పట్టక రాత్రంతా చేపలు పట్టక ఇంకా ఏమవుతాం చేసుకుంటాడు అప్పుడు యేసు ప్రభు అంటాడు, కొంచెం లోపలికి పోనివ్వు ఈ దోణిని వెళ్ళి అంటే, ఇక్కడ నేను రాత్రంతా శ్రమ పడ్డానయ్యా, నాకు ఒక్క చేప కూడా పడలేదు అని అక్కడ దేవుడు సెలవిస్తాడు.
నా ప్రాణమా, నీకు అనేక సంవత్సరాలకి విస్తారమైన ఆహారము సమకూర్చాను, తిను, త్రాగు, సుఖపడు. ఇక మధ్యలో ఇక దేవుడొద్దు, దేవుడు అనే వ్యక్తి వద్దు. ఇక మధ్యలో
అప్పుడు అక్కడ ఏం చెప్తాడు చూడండి, లూకా సువార్త ఐదవ అధ్యాయము.
ఈ ప్రాణముతో చెబుతున్న వ్యక్తి, ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అంటే దేవుడు వెంటనే ఒక మాట మాట్లాడుతున్నాడు చూడండి అక్కడ.
ఆ సీమోను ఏలినవాడా,
అయితే దేవుడు
అయితే దేవుడు
రాత్రంతయు మేము
వెర్రివాడా,
ఏమన్నాడు?
ప్రయాసపడితిమి గాని మాకు ఏమీ దొరకలేదు,
మనమైతే ఏమంటాం? మనమేమంటాం? ఎంత తెలివిగల్లవాడు, ఎంత తెలివిగల్లవాడు కాబట్టి పెద్ద కొట్లు కట్టుకొని ముందే జాగ్రత్త చేసి కొట్టు పెట్టుకొని తరతరాలకు సంపాదించి పక్కన పెట్టేశాడంట.
అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పారు. రాత్రంతా మేము వలలు వేసామయ్యా, మాకే ఏ ఒక్క చేప పడలేదు. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, నేను చెప్తున్నాను కదా, నా మాట చొప్పున వలలు వేయని సీమోనుతో చెప్తాడు.
తరతరాలకి తిన్న తరగని ఆస్తిని సంపాదించి వెళ్ళిపోయాడు. ఎంత గొప్పవాడో.
ఎప్పుడైతే దేవుని మాట విని ఆ సీమోను వల వేస్తాడు, వలలు వేస్తాడో
దేవుడు అంటాడు, ఏమంటున్నాడు?
వెర్రివాడా,
ఎంతో
వెర్రివాడా,
ఈ రాత్రి నీ ప్రాణము
విస్తారమైన చేపలు పడతాయి.
ఈ రాత్రి నీ
అడుగుతున్నాను.
విస్తారమైన చేపలు ఆ వలలు కూడా
ప్రాణము నాకు కావాలని అడుగుతున్నాను,
నీవు సిద్ధపరిచినవి
ఆయన లాగగలుగుతాడు అనమాట.
నీవు సిద్ధపరిచిన
రెండు దోణులు ఉన్నాయి కదా,
సిద్ధపరిచినవి
నీవు సిద్ధపరిచినవి
ఆ దోణిలో వాళ్ళు కూడా వచ్చి సహాయం చేస్తారు.
ఎవని వగునని.
ఎవని అవుతాయి అవన్నీ కూడా?
చాలా చేపలు చాలా చేపలు రావటం వలన ఆ రెండు దోణులు ఆ చేపలన్నీ ఆ రెండు దోణులకు నిండిపోయాయి అన్నమాట.
నీవేమో అనేక సంవత్సరాలకు సమకూర్చాను, తిన్నాను, తాగు, సుఖించని నీ ప్రాణమైన నీ దేహముతో చెబుతున్నావు.
ఇక్కడ చూసినట్లయితే లూకా సువార్త ఐదవ ఏడవ వచనంలో చూసినట్లయితే, వారు వేరొక దోణిలో ఉన్న తమ పాలివారు వచ్చి తనకు సహాయం చేయవలనని వారికి సహాయం చేయమని చెప్పారు.
నేను నీ ప్రాణాన్ని అడగబోతున్నాను ఈ రాత్రే. నువ్వు సమకూర్చిందంతా కూడా ఎవని వశమైపోతుందో ఆలోచించుకో. నీకు పంటనిచ్చిన దేవుణ్ణి మర్చావు, నీకు ఆహారం ఇచ్చిన దేవుణ్ణి మర్చావు, నీకు జీవితాన్ని ఇచ్చిన దేవుని మర్చావు, నీకు సమస్తాన్ని ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోయి నీ ప్రాణంతో నువ్వు మాట్లాడుతున్నావు.
అయితే చాలా చేపలు పడ్డాయి కదా, అప్పుడు ఏం చెప్ అక్కడ చూద్దాము. సీమోను పేతురు అక్కడ చూసి విస్తారమైన చేపలు, వలలు వలలంతా తెగిపోయినట్టుగా విస్తారమైన చేపలు పడటం వలన సీమోను పేతురు ఆశ్చర్యం అద్భుతం.
ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము, అనేక సంవత్సరములకు నీకు ఆహారాన్ని సమకూర్చాను. దేవుడు అంటాడు, వెర్రివాడా,
అప్పుడు అంటే వాళ్ళందరూ చాలా ఆశ్చర్యానికి గురైపోయారు.
మన భాష వేరు, దేవుని భాష వేరు.
రాత్రంతా మేము వలలు వేసాము, మాకొక్క చేప కూడా రాలేదు.
మనమేమో చాలా తెలివిగల్లవాడు, ఆయన సమకూర్చి ఏమైపోయాడు, వెళ్ళిపోయాడు అంటాము.
కానీ దేవుడు మా దేవుడు ఒక మాట సెలవిచ్చాడంటే మేము వలలు వేస్తే విస్తారంగా చేపలు పడ్డాయి అన్నప్పుడు ఆ యొక్క సీమోను పేతురు ఆ దేవుడు చేసిన కార్యానికి చాలా ఆశ్చర్యపడి యేసు ప్రభు మోకాళ్ళ మీద సాగిలపడి సాగిలపడి మేము పాపాత్ముల మేము పాపాత్ములయ్యా, మమ్మల్ని క్షమించమని అంటాడంట.
దేవుడు అంటాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము నేను అడుగుచున్నా. అసలు మనం ఎలా ఉంటాము, మన జీవితం ఎలా ఉంటుంది? సామెతల గ్రంథము సామెతల గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము మొదటి వచనము. సామెతల గ్రంథము ఇరవై ఏడో అధ్యాయం మొదటి వచనము.
అప్పుడు దేవుడు అంటాడు, అలాగే సీమోను కుమారుడు వారై జెబెదయి కుమారుడు యాకోబు యోహానులు చాలా ఆశ్చర్యానికి గురవుతారంట.
రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు అన్నాడు.
అప్పుడు ఆ చాలా చేపలు పడతాయి కదా, జెబెదయి కుమారులు యోహానులు చాలా ఆశ్చర్యానికి గురై గురవుతారు అక్కడ.
రేపటి దినాన్ని గురించి నువ్వేమవ్వకూడదు, అతిశయపడొద్దు.
అప్పుడు యేసు ప్రభు అంటారు, బయలుదేరడము ఇప్పటి నుండి కదా, ఇప్పటికి ఇప్పటి నుండి నువ్వు మనుషులను పట్టు మనుషులను పట్టు వాడవా ఎందువని ఎవరితో చెప్తాడు?
ఏ దినమున ఏమి సంభవిస్తుందో, ఏ దినమున ఏమి సంభవిస్తుందో తెలియదు. దావీదు గారు చనిపోతారని ఎవరు అనుకోలేదు. దావీదు గారు చనిపోతారని ఎవరు అనుకోలేదు.
ఎవరితో చెప్తాడు దేవుడు?
చక్కగా హాస్పిటల్లో ఉన్నా కానీ నేను ఐసీలోకి కూడా వెళ్ళినప్పుడు చాలా సంతోషంగా ఉన్నాడు.
ఎవరు వల వేసింది? ఎవరు? సీమోను కదా.
నాకు ధైర్యం చెప్పి పంపిస్తున్నాడు, ఆయన పలకరిద్దాం నేను పోతే.
వల వేసింది ఎవరు? సీమోను. దేవుడు ఏం చెప్తాడు? ఎవరితో చెప్తాడు?
ఏం పర్లేదు అయ్యా, బాగున్నా బాగున్నా వస్తా.
నువ్వు ఇక నువ్వు ఇక నుండి మనుషులను పట్టు జాలరులవైందువని దేవుడు సీమోనుతో చెప్తాడు.
ఐసీలో ఉన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరినీ పలకరిస్తున్నాడు. ఎలా చేశారు, నీకు ఎలా ఉంది?
అలానే ఇంకొక స్థలం చూసినట్లయితే
ఐసీలో ఉన్న వ్యక్తిలాగా ఉంటున్నా ఆయన అందరిని పలకరిస్తూ చక్కగా హడావుడిగా సంతోషంగా అంత హుషారుగా ఉంటున్నాడు.
యోహాను సువార్త
ఎవరు అనుకోలే చనిపోతాడని ఆయన అంత హుషారుగా అల్లవాడు.
యోహాను సువార్త
అందరినీ అందరికీ సమాధానం చెప్పగలిగిన వ్యక్తి.
యోహాను సువార్త ఒకటవ అధ్యాయము
ఒక విధంగా చెప్పాలంటే పసికెర్ల వాళ్ళ ఈ ఇంట్లో సింహం లాంటి వాడని చెప్పాలి.
ముప్పై ఆరవ వచనం చూద్దాం.
సింహాంత ఎందుకు పోల్చానంటే గంభీరం కలిగిన వాడని చెప్పాలి దావీదు గారు.
అతడు నడుచుచున్న యేసు వైపు చూసి,
ఆయన నుంచున్నాడంటే ఇంకెవరో గప్చిప్ అనడానికి లేదు.
ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని చెప్పెను.
అంత అంత కుటుంబాన్ని అంతా కూడా అట్లా చేయగలడు.
అతడు చెప్పిన మాట ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి.
అలాంటి వ్యక్తి, అలాంటి ధైర్యవంతుడు.
దేవుడు అక్కడ నడుస్తుందంటే యోహాను అతని శిష్యులు ఇద్దరు అక్కడ నిల్చున్నారంట.
ఆ సమయం ఇంకంతవరకు దేవుడిచ్చాడు.
అటు నుంచి యేసు ప్రభు వెళ్తున్నాడంట.
యాంజియోగ్రామ్ చేశారు.
యేసు ప్రభు వెళ్తుంటే వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, ఏంటి?
చేసిన తర్వాత ఇక ఆయన ప్రాణం విడిచిపెట్టేసాడు.
ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని యేసు ప్రభు చూసి వాళ్ళు అక్కడ సంబోధిస్తున్నారు.
చనిపోయాడని తెలిసిన తర్వాత చాలా బాధేసింది.
అక్కడ ఏమంటారంటే, నన్ను అక్కడ ఆ ఇద్దరు శిష్యులు యేసు ప్రభుని వెంబడిస్తారు.
ఎందుకంటే ఆయన చనిపోతాడని నేను అనుకోలేదు.
ఆయన దేవుని గొర్రెపిల్ల, యేసు ప్రభు కదని వాళ్ళిద్దరూ ఆయన్ని వెంబడిస్తారు.
ఆయన చనిపోతాడని నేను అనుకోలేదు.
వాళ్ళిద్దరూ ఆయన్ని వెంబడించినప్పుడు ఆయన యేసు ప్రభు వెనక్కి తిరిగి ఆయన నన్ను వెంబడిస్తుంది ఎవరు అని వాళ్ళని ఆయన తిరిగి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు.
ఎవరి మరణాన్ని ఎవరు ఊహించలేరు. ఎవరి జీవితకాలం ఎంతవరకు ఉందో అంతవరకే ఉంటారు. రేపేమి సంభవించునో నీవు తెలియదు.
అప్పుడు ప్రభు ఆ యేసు ప్రభు నువ్వు ఎక్కడ ఉన్నావంటే, మేమున్న స్థలము నీకు ఉన్న స్థలం ఎక్కడని వాళ్ళు చూస్తున్నారు.
రేపేం సంభవించిందో మనకు తెలియదు, రేపేం జరుగుతుందో మనకు తెలియదు.
అయితే యోహాను ఆ మాట విని ఆయనను వెంబడించి అక్కడ
నిద్రిస్తున్న వారు నిద్రలోనే చనిపోతారు.
ఆ ఒకటవ అధ్యాయం నలభై వచనంలో యేసు యోహాను మాట విని ఆయనను వెంబడించి ఇద్దరిలో ఒకడు సీమోను, పేతురు సహోదరుడైన వీళ్ళిద్దరూ ప్రతిసారి దేవుణ్ణి వెంబడిస్తూనే ఉన్నారు.
కాబట్టి బ్రతికుండగా బ్రతికుండగా మనం చేయాల్సిన పనేంటి? బ్రతికుండగా మనం చేయాల్సిన పనేంటి?
ఫస్ట్ సీమోను, సీమోను సహోదరుడైన ఆంద్రేయ ఫస్ట్ దేవుణ్ణి వెంబడించారు.
చనిపోయిన వారైతే ధన్యులు అంటున్నాము. వాళ్ళు వెళ్ళిపోయారు, విడిచిపెట్టి వెళ్ళిపోయారు, వాళ్ళు శ్రమలు చూడట్లేదు. వాళ్ళు వారి యొక్క ప్రయాసను విడిచి నెమ్మది పొందుతున్నారు, విశ్రాంతి పొందుతున్నారు వాళ్ళు.
రెండోసారి జెబెదయి కుమారుడు జెబెదయి కుమారుడు యాకోబు, అతని సహోదరుడైన ఆంద్రేయ.
మరి ఇక్కడ నిల్చున్న మనకు శ్రమ కదా.
నెక్స్ట్ ఆయన్ని ఎవరు వెంబడించారంటే అక్కడ అక్కడ ఇందాక చూసినట్లయితే మార్కు సువార్తలోనే మూడవ అధ్యాయంలో అల్ఫయి కుమారుడు లేవి ఆయన వెంబడించారు.
ఈ లోకంలో మనం ఉన్నాము, మనకు అప్పగించిన పనిని పూర్తి చేసుకొని దేవుని దగ్గరికి చేరాలి. మనం చేయాల్సిన పని ఏంటి?
తర్వాత లూకా సువార్త ఐదవ అధ్యాయంలోకి వెళ్ళినట్లయితే వెళ్ళినట్లయితే సీమోను, పేతురు ఆయన్ని వెంబడించారు.
ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము
ఆ వలలో వేయటం వల్ల విస్తారంగా వాళ్ళు కూడా ఆయన్ని వెంబడించారు. ఇక్కడ కూడా యేసు ప్రభువుని వెంబడించిన వారు ఎవరంటే ఎవరు?
పన్నెండు అధ్యాయము మొదటి వచనము.
సీమోను, పేతురు సహోదరుడైన వీళ్ళు ప్రతిసారి దేవుని దేవుని మాటకు లోబడి వాళ్ళు ఎప్పుడైతే ఆ వలలో వేశారో అప్పుడు వాళ్ళకి విస్తారంగా చేపలు పడ్డాయి కదా.
దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సుకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే.
విస్తారమైన చేపలు పడటం వలన వాళ్ళు చాలా సంతోషంతో చాలా ఆనందానికి లోనవుతారు. యోబులాగా మనం కూడా ఎలాగుండాలంటే ఆయనకి పిలుపుకు లోబడి ఉండాలి.
ఎప్పుడంట? ఎప్పుడు? బాల్య దినములందే నిన్ను సృష్టించిన వ్యక్తిని గుర్తుపెట్టుకో.
ఆయన పిలుపుకు లోబడి ఉండటం వలన ఆయన మనకి సమస్తము చేయగలడు. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించుగాక.
ఎప్పుడు? బాల్యము నుంచి, బాల్యము నుంచి గుర్తుపెట్టుకోవాలి సృష్టికర్తను. ఎందుకు నిన్ను సృజించాడో, ఎందుకు ఈ లోకానికి తీసుకొచ్చాడో, లోకంలో నువ్వేం చేసి మరలా తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళాలి. నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి. దుర్దినాలు రాకముందే, వీటి యందు నాకు సంతోషము లేదు అని చెప్పు సంగతులు నీకు రాకముందే నీ సృష్టికర్తను ఏం చేయాలట? స్మరణకు తెచ్చుకో. మనకు హెబ్రీయుల పత్రిక పదకొండో అధ్యాయములో కనపడుతుంది, విశ్వాసులు ఎలా మరణించారంట, విశ్వాసులు ఎలా మృతి పొందారంట.
వీరందరూ ఆ వాగ్దాన ఫలములు అనుభవింపకపోయినను అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి పొందిరి మృతి పొందిరి.
వీరందరూ ఆ వాగ్దాన ఫలములు అనుభవింపకపోయినను దూరము నుండి చూసి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై. మనమందరం ఎలా మృతి పొందాలట? విశ్వాసము గలవారమై మృతి పొందాలి.
మనమందరము కూడా విశ్వాసం గలవారమై మృతి పొందాలి. అంటే విశ్వాసం గలవారమై మృతి పొందాలంటే బాల్యమునందే సృష్టికర్తను ఏం చేయాలి? స్మరణకు తెచ్చుకోవాలి. అయ్యా, ఈ రోజున నేను బ్రతికున్నానంటే అది నీ చిత్తం. ఈ రోజున నేను పని చేయగలిగానంటే నీ చిత్తం ప్రభువా అని ప్రతి క్షణము ప్రతి విధమైన ప్రార్థనలో దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ దేవుని ప్రతి క్షణము దేవుని తలుచుకుంటూ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకుంటూ జీవితకాలం బ్రతికి మరణము అనేది విశ్వాసులై మరణించాలి. విశ్వాసం గలవారు ఏం చేయాలి? మరణించాలి. మానవుని యొక్క జీవితం ఎలా ఉంటుందో ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము ఆరో వచనం చూద్దాం. వెండితాడు విడి విడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును, ధార యొద్ద కుండ పగిలిపోవును, బావి యొద్ద చక్రము పడిపోవును, మన్నైనది వెనుకట వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. మనకు కనపడుతున్న ఈ దేహాలన్నీ కూడా ఒకానొక సమయంలో మనకు సమయం వచ్చినప్పుడు ఈ దేహాలన్నీ కూడా మన్నైపోతే మనలో నివసిస్తున్న ఆత్మ ఎక్కడికి వెళుతుందంట? ఎక్కడికి వెళుతుంది? దేవుని యొద్దకు వెళుతుంది. కాబట్టి లోపల మన ఆత్మ నివసిస్తుంది. కాబట్టి ఎలా మృతి పొందాలి? దేవుని దగ్గరికి వెళ్ళే ఆత్మ ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? ఆయన పరిశుద్ధుడు గనుక మనము కూడా పరిశుద్ధత కలిగి నివసించాలి, జీవించాలి, బ్రతకాలి. విశ్వాసము గలవారమై మృతి పొందాలి. మృతి పొందిన ఆత్మ ఆత్మలుగా మనం మారి దేవుని యొద్దకు చేరుకుంటాం. కాబట్టి మానవుని యొక్క జీవిత ప్రయాణము
రేపు పదమూడవ తారీఖు గురువారం
దేవుని కొరకు బ్రతకాలి.
మార్కు సువార్త ఒకటవ అధ్యాయం
బ్రతికున్న మనకి వాక్యం.
ఎనిమిది నుండి ఇరవై వచనం వరకు
చనిపోయిన వారు ఇక్కడ జరుగుతున్న కార్యాలు చూడలేరు.
అంశం
వాక్యం చెప్తుంది, చనిపోయిన వారంట పగబట్టరంట. వారికి ఏముండదు? పగ ఉండదు, ఏముండదు, జ్ఞాపకం ఉండదు, తిరిగి రారు.
వాక్యం పరిచయం జరుగుతుంది. సిద్ధపడి రావాలని
చనిపోయిన వారు తిరిగి రారు, పగబట్టరు.
ప్రార్థించడానికి కూడా
కానీ వాక్యము ఎవరికి అంటే బ్రతికున్న మనకే. బ్రతికున్న మనం ఎలా జీవించాలి?
ప్రార్థనతో
చనిపోయిన వారు ధన్యులే,
మనం సెలవు తీసుకుందాం.
కానీ బ్రతికున్న మనము ఎలా దేవుని కొరకు బ్రతకాలి? ఒక భక్తుడు గొప్ప పాట రాశాడు. నా గుండె ఆగిపోక మునుపు, నా గొంతు మూగబోక మునుపు, నా గుండె ఆగిపోక మునుపు, నా గొంతు మూగబోక మునుపు, మన్నైనది మునుపటి వలె మన్ను కాక మునుపు, మన్నైనది మునుపటి వలె మన్ను కాక మునుపు, నీ సన్నిధిలోన నన్ను చేరని యేసయ్యా నిన్ను సన్నుతించి నన్ను పాడని. నీ సన్నిధిలోన నన్ను చేరని యేసయ్యా నిన్ను సన్నుతించి నన్ను పాడని. మన్ను నిన్ను సన్నుతించునా, అస్థి పంజరంబు నిన్ను స్తుతించునా. మన్ను నిన్ను సన్నుతించునా, అస్థి పంజరంబు నిన్ను స్తుతించునా. నా గుండె ఆగిపోక మునుపు, నా గొంతు మూగబోక మునుపు, గవాక్షాల చూచువారు చూడలేక మునుపు, బలశాలులు బలము కృంగి వంగక మునుపు, గవాక్షాల చూచువారు చూడలేక మునుపు, బలశాలులు బలము కృంగి వంగక మునుపు, విసరువారు విసుగు చేత కసరు కొనక మునుపు, విసరువారు విసుగు చేత కసరు కొనక మునుపు, తిరుగురాళ్ళు ధ్వని చేయక అరిగి విరగక మునుపు, నీ సన్నిధిలోన నన్ను చేరని యేసయ్యా నిన్ను సన్నుతించి నన్ను పాడని. నీ సన్నిధిలోన నన్ను చేరని యేసయ్యా నిన్ను సన్నుతించి నన్ను పాడని. మన్ను నిన్ను సన్నుతించునా, అస్థి పంజరంబు నిన్ను స్తుతించునా. మన్ను నిన్ను సన్నుతించునా, అస్థి పంజరంబు నిన్ను స్తుతించునా. నా గుండె ఆగిపోక మునుపు, నా గొంతు మూగబోక మునుపు, ఎత్తు చోటు లెక్కేందుకు భీతి చెందక మునుపు, పాదము వృక్షము పువ్వులు పూయక మునుపు, ఎత్తు చోటు లెక్కేందుకు భీతి చెందక మునుపు, పాదము వృక్షము పువ్వులు పూయక మునుపు, వారయొద్ద గుండె గుండ పగిలిపోక మునుపు, వారయొద్ద గుండె గుండ పగిలిపోక మునుపు, నీతిలోకి జీవిత చక్రము జారిపోక మునుపు, నీ సన్నిధిలోన నన్ను చేరని యేసయ్యా నిన్ను సన్నుతించి నన్ను పాడని, నీ సన్నిధిలోన నన్ను చేరని యేసయ్యా నిన్ను సన్నుతించి నన్ను పాడని, మన్ను నిన్ను సన్నుతించునా యేసయ్యా అస్థి పంజరంబు నిన్ను స్తుతించునా, మన్ను నిన్ను సన్నుతించునా అస్థి పంజరంబు నిన్ను స్తుతించునా, నా గుండె ఆగిపోక మునుపు, నా గొంతు మూగబోక మునుపు. దేవునికి స్తోత్రం. మన జీవిత కాలము మన ఇష్టానుసారంగా మనం బ్రతికితే దేవునికి మనకు అనుకూలమైన జీవితం జీవించినట్లు కాదు, కానీ దేవునికి ఇష్టముగా మనం జీవించి విశ్వాసం గలవారమై మృతి పొంది మనమందరము కూడా మరల తిరిగి దేవుని యొద్దకు ఆత్మ వెళుతుంది. కాబట్టి మనమందరము కూడా భూమి మీద ఉన్న మనమందరము క్రీస్తు నామములో
హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన సంపూర్ణ ఆరోగ్యం పొందిన బిడ్డలు ఉన్నారు నాయన. వారి
యేసును గురించిన విశ్వాసము పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మము పొంది పొందిన మనము జీవితకాలం అంతా నమ్మకంగా దేవుని కొరకు బ్రతికి, ఇదిగో ఈ దినమున బ్రతికుంటే దేవుని చిత్తము, రేపటి దినాన్ని నేను చూస్తానులే దేవుని చిత్తమని మనం అనుకుంటూ బ్రతుకుతూ మన జీవిత కాలాన్ని దేవుని కొరకు బ్రతికి లోకములో మన ప్రయాణం ముగిస్తే నిత్య జీవాన్ని పొందుతాము.
మహిమ పొందమని ఎవరెవరికి ఏ అవసరం వారికి నీ బట్టి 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 వారిని మహిమపరిచి
మార్గము మన చేతిలో ఉంచాడు. రెండు మార్గాలు మన ముందు ఉంచాడు. ఒకటి నిత్య జీవ మార్గము, రెండవది నిత్య మరణము.
అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం.
నిర్ణయం మనదే, నిర్ణయించుకోమని చెప్పాడు. ఎందుకంటే మనల్ని ఎలా వదిలిపెట్టాడో తెలుసా దేవుడు?
నామం
భూమి మీద స్వతంత్రులుగా విడిచిపెట్టాడు. మనల్ని ఎలా ఉంచాడు ఆయన?
భూమి అందు నెరవేరును
స్వతంత్రులుగా. మెడపట్టి నువ్వు ఈ దారిలోనే నడవాలనే పెట్టలేదు ఆయన.
వారు
మనలను స్వతంత్రులుగా ఉంచాడు. కాబట్టి మనల్ని ఒక దారిలో నుంచోబెట్టి రెండు మార్గాలు చూపిస్తున్నాడు. ఆయన ఈ మార్గంలో వెళితే ఈ నిబంధనలు పాటించాలి, లేదు ఈ మార్గంలో వెళ్ళనంటావా నీ ఇష్టం, ఈ మార్గంలోకి వెళ్ళిపోతావు, నిర్ణయం తీసుకో.
దీవెన కాపుదల
ఈ మార్గం కొద్ది కష్టంగా ఉంటుంది నాయన, నువ్వు గనక జాగ్రత్తగా జీవిస్తే నిత్యం జీవానికి వెళ్ళిపోతావు, లేదు నీ ఇష్టానుసారంగా జీవిస్తే నిత్య నరకానికి వెళతావు. నిర్ణయం నువ్వే, నీ చేతిలో ఉంది నీ జీవితం అని చెప్పేసి దేవుడు మనల్ని స్వతంత్రులుగా ఉంచాడు. కాబట్టి చనిపోయిన వారి కొరకు కాదు ఈ ప్రార్థన. ఎవరి కొరకు? ఎవరి కొరకు? బ్రతికున్న మన కొరకే, బ్రతికున్న మన కొరకు. వీరమ్మ గారి ఆశ ఏంటో తెలుసా? వీరమ్మ గారు ప్రార్థన చేయించుకుంటానికి వచ్చినప్పుడు, అయ్యా మా బిడ్డలందరూ మారు మనసు పొందాలయ్యా, మరి ముఖ్యంగా మా షడ్రకు మారు మనసు పొందాలని ప్రార్థన చేయ అంటా ఉండేది.
అంటే ఆ తల్లి తల్లి కోరిక ఎంత చూడండి, నా బిడ్డలందరూ కూడా రక్షణలో పొందాలి, రక్షణ పొందాలి. నా బిడ్డలందరూ కూడా నేను ఎలాగైతే విశ్వాసాన్ని కలిగి ఉన్నానో, నేను విశ్వాసంతో మృతి పొందుతున్నాను, నా బిడ్డలు కూడా అలాగే విశ్వసించి మృతి పొందాలి, వారు దేవునిలో ఉండాలని ఆమె కోరిక, ఆ తల్లి కోరిక అది. కాబట్టి ఆ తల్లి ద్వారా వచ్చిన సంతానము నిజంగా ఈ సమయంలో వారిని జ్ఞాపకం చేసుకోవడానికి నిజంగా దాని దండి దండికరమైన విషయం వీరమ్మ గారిని జ్ఞాపకం చేసుకోవటం. ఈ సమయంలో దావీదు గారు ఉంటే ఇంకా బాగుండేది, కానీ మనమే ఆయన జ్ఞాపకార్థ కూడికను పెట్టుకొని ఉన్నాం.
అందరికీ వందనాలు.
ఆయన ఉంటే ఎంత సందడిగా ఉండేది తెలుసా?
సమాధానంతో సెలవు.
పాస్టర్ గారు టైం అయింది అనేవాడు. సరే అండి సరే అండి, సరే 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 అనేవాడు. అంతే, అంత అడావుడిగా అంత సందడి సందడిగా ఉంటా ఉండేది. చాలా గొప్పవాడు, చాలా మంచివాడు, కల్ముషం లేని మనిషి. లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకొని మాట్లాడడం, ఉండదు ఉన్నట్టుగా బదులు కొట్టేస్తాడు. అంత గొప్ప వ్యక్తి, కల్ముషం లేని మనిషి. నిజంగా ఆ వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ కుడికిని మనం ఏర్పాటు చేసుకున్నాం. అయితే దావీదు గారి యొక్క కుమారులు, వారి కుటుంబము ఉన్నారు. వారందరి రక్షణ కొరకు, మరియమ్మ గారి ఆరోగ్యం కొరకు మనందరం కూడా ప్రార్థన చేద్దాం. ఆ కుటుంబం కొరకు ప్రార్థనలోకి వెళదాం, ప్రార్థన చేసుకుందాం అందరూ కూడా.